జోష్న దీప దగ్గరికి వచ్చి తన కారులో నుండి ఒక బ్లాంక్ చెక్ తీసి దీపకు ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఇది బ్లాంక్ చెక్, మా కంపెనీ నుండి వచ్చిన చెక్, ఇందులో మా డాడీ సైన్ కూడా ఉంది, ఇది నీకు ఇవ్వాలనుకుంటున్నాను, నీకు ఎంత కావాలంటే అంతే రాసుకో, కానీ మా బావను వదిలిపెట్టేసి నువ్వు వెళ్ళిపో, నీ మెడలో ఉంది కదా తాళి, ఆ తాళిని నాకు ఇచ్చేస్తే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు అందుకే కదా మా బావని పెళ్లి చేసుకున్నావు, మీలాంటి వాళ్ళు అందుకే పెళ్లి చేసుకుంటారు, చాలా డబ్బు కోసమే కదా, నీకు ఎంత కావాలన్నా సరే ఆ బ్లాంక్ చెక్ మీద రాసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న అయితే ఓహో నువ్వు శౌర్య కోసం ఆలోచిస్తున్నావా, కార్తీక్ శౌర్య కోసమే పెళ్లి చేసుకున్నాడు అనుకుంటున్నావు కదా నువ్వు, సరే అయితే శౌర్యని నేను పెంచుకోవడానికి రెడీగా ఉన్నాను, తండ్రి మారాడు తల్లి కూడా మారచ్చు కదా, అందుకే నేను శౌర్యని పెంచుకోవాలనుకుంటున్నాను, నా కన్న కూతురులా చూసుకుంటాను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయినా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా జోష్న వైపు చాలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం నిజం దీప, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా సరే శౌర్యని నా కన్న కూతురులా చూసుకుంటాను, నా కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను, నేను కార్తీక్ తనని తల్లిదండ్రుల్లా చూసుకుంటాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే సరే నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వేమన్నా ఒక్కసారి మళ్ళీ చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే నేను నీ డీల్కి ఓకే చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thanks దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and